మనం చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరొక breaking news అనమాట. సో గ్యాస్ సిలిండర్లు ఏవైతే ప్రజెంట్ ఉన్నాయో ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గ్యాస్ వినియోగదారులు ఈకేవైసీ నమోదు ప్రక్రియ చేపట్టాలంటూ కొన్ని నెలల కిందట కేంద్ర ప్రభుత్వం చమురు మార్కెటింగ్ కంపెనీలను ఆదేశించింది. దీంతో ఎల్పీజీ కంపెనీలు ఈ ప్రక్రియను ప్రారంభించాయి. అయితే గ్యాస్ ఏజెన్సీల వద్ద మాత్రమే ఈకేవైసీని నమోదు చేయాలని కొన్ని కంపెనీలు పట్టుబడుతూ ఉండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనిపై తాజాగా కేరళ శాసనసభ ప్రతిపక్ష నేత గారైతే కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారికి లేఖ రాశారు. దీనిపై స్పందించిన కేంద్ర మంత్రి ఈకేవైసీ ప్రక్రియపై క్లారిటీ ఇచ్చారు. అంతేగాక దీని నమోదుకు ఎలాంటి తుది గడువు కూడా విధించలేదని స్పష్టం చేశారు. బోగస్ కస్టమర్లను తొలగించేందుకే చమురు మార్కెటింగ్ సంస్థలు ఈకేవైసీ ఆధార్ అథెంటికేషన్ ప్రక్రియను చేపడుతూ ఉన్నాయని, గత 8 నెలలుగా ఇది కొనసాగుతూ ఉందని, ఎల్పీజీ డెలివరీ సిబ్బంది గ్యాస్ సిలిండర్లను డెలివరీ చేసే సమయంలోనే కస్టమర్స్ ఇక్కడ వివరాలను వెరిఫై చేస్తారని, వారి మొబైల్ ఫోన్లలోని యాప్లో వినియోగదారుల ఇక్కడ ఆధార్ వివరాలను నమోదు చేసుకుని ఈ ప్రక్రియను పూర్తి చేస్తారని చెప్పారు. లేదా కస్టమర్లు తమ సౌలభ్యం మేరకు దగ్గరలోని డిస్ట్రిబ్యూషన్ షోరూములకు వెళ్ళి కూడా దీన్ని పూర్తి చేసుకోవచ్చని చెప్పారు. దీంతో పాటు చమురు మార్కెటింగ్ సంస్థల యాప్లను ఇన్స్టాల్ చేసుకుని సొంతంగా కేవైసీ అప్డేట్ కూడా చేసుకోవచ్చని చెప్పారు. ఈ ప్రక్రియ పూర్తి చేసేందుకు చమురు సంస్థలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి తుది గడువు విధించలేదని హర్దీప్ సింగ్ పూరి గారు అయితే స్పష్టం చేశారు. సో ఎల్పిజి ఏజెన్సీలోనే ఖచ్చితంగా ఈకేవైసీ నమోదు చేయాలని నిబంధన ఏది లేదని చెప్పేసి చెప్పారన్నమాట. సో వినియోగదారులకు కంపెనీలు ఎలాంటి అసౌకర్యం కలిగించబోవని కూడా చెప్పారు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే, సో ఏదైతే ప్రజెంటు ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవైసీ చేయించుకోవాలి, ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పేసి పరుగులు అయితే తీస్తున్నారు కదా, దానికి సంబంధించి దానికి టైం అయితే లిమిట్ అయితే ఎక్కడా లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీకు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. సో ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి కేవలం ఒక ఏంటంటే అర్హత లేని వారు ఎవరైతే గ్యాస్ సిలిండర్లు ఉన్నారో వారి పేర్లు తొలగించడం కోసం మాత్రమే తప్ప, సో ఎవరైతే గ్యాస్ సిలిండర్ కంటిన్యూగా ఉపయోగిస్తున్నారో వారికైతే ప్రాబ్లం ఉండదన్నమాట. సో ఇది మనకి ఈకేవైసీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ద్వారా ఇచ్చిన కీలక అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.